శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామందికి వివాహంలో ఆటంకాలు రావటం వలన, దోషాలు ఉండటం వలన, లేదా వేరే ఏ కారణం చేతైనా, కొంతమందికి అయితే ఉద్యోగం లేదని లేదా ఆస్తి లేదని అలా వివాహం అనేది తొందరగా ముందుకి రాకుండా ఆగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఉపయోగపడేటువంటి అద్భుతమైన మంత్రాన్ని అయితే చెప్పబోతూ ఉన్నానండి. ముందుగా మన వారాహి అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మని నమ్ముతూ మీరు ఈ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. దానికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక, ఈరోజు చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు కంటిన్యూయస్గా 21 రోజుల పాటు ప్రతిరోజు కూడా 41 సార్లు అయితే ఈ మంత్రాన్ని చదవాలి. చదువుతూ ఉన్నట్లయితే మీకు వివాహం అనేది తొందరగా జరుగుతుంది. మీకు తెలియకుండా మీకు మీ జీవితంలో వచ్చినటువంటి దోషాలు కానీ, లేదా మీకు తెలియకుండా మీరు చేసినటువంటి అనుభవిస్తున్నటువంటి పాప కర్మల నుంచి దూరం చేస్తుందన్నమాట. అలాంటి అడ్డంకులన్నీ తొలగిపోయినట్లయితే కనుక ఖచ్చితంగా వివాహం అనేది తొందరగా జరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏమి చేసినా చెయ్యకపోయినా ప్రతిరోజు కూడా వీలైన వారు ఉదయాన్నే అయినా సరే, అంటే 5 గంటల లోపు అయినా సరే, లేదు కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్రం 7 గంటల తర్వాత అయినా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఒక్క 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా వివాహం అనేది జరిగి తీరుతుందనమాట. ఆ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి. లలితం సదాశివం, లలితం సదాశివం, లలితం సదాశివం. చాలా అద్భుతంగా చాలా తేలికగా ఉంటుంది. ఈ ఒక్క మంత్రంతో మీకున్న దోషాలన్నీ తొలగిపోయి వివాహం అనేది జరుగుతుందన్నమాట. Thanks for watching this video.